రేపు ఉదయం తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాలకు ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. రెండు రోజుల పాటు జరగనున్న ఈ సమావేశాల్లో మొదటి రోజు కొత్తగా ఎన్నికైన నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం, మరుసటి రోజు శాసనసభ స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఎన్నిక జరగనుంది. టీడీపీ, జనసేన, వైసీపీ, బీజేపీ తరపున గెలిచిన ఎమ్మెల్యేలంతా ప్రమాణం చేస్తారు. అసెంబ్లీలో మొదట సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు, మహిళా సభ్యులు, సాధారణ సభ్యుల ప్రమాణం చేయనున్నారు. సాధారణ సభ్యుల ప్రమాణం పేరులో మొదటి అక్షరం ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ప్రమాణం ఉంటుంది. సిట్టింగ్ లేని కారణంగా కుటుంబ సభ్యులకు, సందర్శకులకు పాస్లు లేవని అసెంబ్లీ అధికారులు నిర్ణయం తీసుకున్నారు. దీంతో పాస్లు ఇవ్వకపోవడంతో పరిసర ప్రాంతాల్లో కూడా ఎవరు ఉండడానికి వీల్లేదు. ఇక వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా రేపు సాధారణ సభ్యుడిగా ప్రమాణం చేయనున్నారు. ఇక పదకొండు మంది ఎమ్మెల్యేలు మాత్రమే వైసీపీ తరపున గెలిచారు. కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కకపోవడంతో ప్రతిపక్ష నేతగా ఉండే అవకాశం కూడా లేకుండా పోయింది. ఆయనతో పాటు పది మంది ఎమ్మెల్యేలు ప్రమాణం చేయబోతున్నారు. శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాలకు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. ప్రొటెం స్పీకర్ గా senior M L A Gorantla Butchaiah Chowdary entry ఇవ్వనున్నారు. అనంతరం జాతీయ గీతాలాపన ఉంటుంది. ఆ తర్వాతే assembly secretary general pro tem speaker ప్రకటన ఉండబోతుంది. ఇవన్నీ అయ్యాక శాసనసభ సభ్యుల ప్రమాణం ఉంటుంది. రేపు ఉదయం తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాలకు ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. రెండు రోజుల పాటు జరగనున్న ఈ సమావేశాల్లో మొదటి రోజు కొత్తగా ఎన్నికైన నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం, మరుసటి రోజు శాసనసభ స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఎన్నిక జరగనుంది. టీడీపీ, జనసేన, వైసీపీ, బీజేపీ తరపున గెలిచిన ఎమ్మెల్యేలంతా ప్రమాణం చేస్తారు. అసెంబ్లీలో మొదట సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు, మహిళా సభ్యులు, సాధారణ సభ్యుల ప్రమాణం చేయనున్నారు. సాధారణ సభ్యుల ప్రమాణం పేరుతో మొదటి అక్షరం ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఉండనుంది. ఇక సిట్టింగ్ లేని కారణంగా కుటుంబ సభ్యులకు, సందర్శకులకు పాస్లు లేవని అసెంబ్లీ అధికారులు నిర్ణయం తీసుకున్నారు. దీంతో పాసులు ఇవ్వకపోవడంతో పరిసర ప్రాంతాల్లో కూడా ఎవరు ఉండడానికి వీల్లేదు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్,
నూతన ప్రభుత్వం బాధ్యతల స్వీకారం తర్వాత అసెంబ్లీ మొదటి సమావేశం జరగబోతోంది. ప్రధానంగా సభ్యుల ప్రమాణ స్వీకారానికే ఈసారి అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. కేవలం రెండు రోజుల పాటు జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో పూర్తిగా సభ్యులు నూట డెబ్బై ఐదు మంది సభ్యులు ప్రమాణ స్వీకారోత్సవం జరుగుతుంది. అదేవిధంగా స్పీకర్, డిప్యూటీ స్పీకర్ కి సంబంధించినటువంటి ఎన్నిక నిర్వహించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. ఉదయం రేపు ఉదయం తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాలకు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. ఇందుకు ప్రొటెం స్పీకర్ గా ఇప్పటికే సీనియర్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రధానంగా ప్రొటెం స్పీకర్ గా వ్యవహరించబోతున్నారు. ఆయన ఎమ్మెల్యేలతో ప్రమాణం చేయించిన అనంతరం ప్రొటెం స్పీకర్ మరుసటి రోజున శాసనసభ స్పీకర్, అదేవిధంగా డిప్యూటీ స్పీకర్ కి సంబంధించినటువంటి ఎన్నిక నిర్వహించబోతున్నారు. ఇందుకు సంబంధించి ఇప్పటికే ఎవరు స్పీకర్ అనే అంశం పైన కూడా క్లారిటీ వచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. డిప్యూటీ స్పీకర్ పైన ఎన్నిక పైన కొంతవరకు కూడా బీజేపీ అదేవిధంగా జనసేనకు సంబంధించినటువంటి శాసనసభ్యులను ఎంపిక చేస్తారన్న ప్రచారం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా సందర్శకులు ఈసారి తొలిసారిగా జరుగుతున్నటువంటి సమావేశం కావడంతో, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి సమావేశం కావడంతో ఈ సమావేశానికి శాసనసభ్యులు, వారి కుటుంబ సభ్యులు, పార్టీ నాయకులు భారీగా రావాలని చెప్పి అనుకున్నారు. కానీ ప్రస్తుతం నిర్వహిస్తున్నటువంటి అసెంబ్లీ సెషన్ అంతా కూడా కేవలం సభ్యుల ప్రమాణ స్వీకారానికి పరిమితమైన ఉన్నటువంటి నేపథ్యంలో పూర్తిగా ఈ సమావేశానికి సంబంధించినంత వరకు సందర్శకులు ఎవరిని కూడా అనుమతించేటువంటి అవకాశం లేదు. పాసులు కూడా జారీ చేయడానికి అవకాశం లేదని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చారు. సో ఇందులో భాగంగానే భారీ ఎత్తున టైట్ సెక్యూరిటీ మధ్య అసెంబ్లీకి సంబంధించినటువంటి సమావేశాలు జరగబోతున్నాయి. సాధారణ ఎమ్మెల్యేగానే ఎమ్మెల్యేలుగానే ఈసారి ప్రమాణ స్వీకారాలు ఉంటాయి. ప్రధానంగా మొన్నటి వరకు కూడా మా ముఖ్యమంత్రిగా వ్యవహరించినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈసారి కేవలం సాధారణ సభ్యుడిగా మాత్రమే ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇందుకు సంబంధించి వైసీపీ నుంచి పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉండటంతో వైసీపీకి ఈసారి ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఈ అంశాలకు సంబంధించి మొన్నటి వరకు కూడా అధికారంలో ఉన్నటువంటి పక్షం ఇప్పుడు కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావటం, అసెంబ్లీ సమావేశాల్లో సాధారణ సభ్యులుగా జగన్మోహన్ రెడ్డి బాధ్యతలు ప్రమాణ స్వీకారం చేయటం, ఇదంతా కూడా పూర్తిగా రాజకీయ పరిణామాలు, మారిన రాజకీయ పరిణామాలన్నింటినీ కూడా కేంద్ర బిందువుగా మారినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. సునీత,
హరీష్, ఇప్పుడు రేపు మాజీ సీఎం జగన్ అసెంబ్లీకి వస్తున్నారా? దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
శాసనసభకు ఎన్నికైన తర్వాత అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయటం అనేది పూర్తిగా బాధ్యతాయుతమైనటువంటి వ్యవహారంగా ఉంటుంది. ఎందుకంటే ఈసారి జరుగుతున్నటువంటి జరుగుతున్నటువంటి సమావేశం కేవలం సభ్యుల ప్రమాణ స్వీకారాలకే పరిమితం కావడంతో ప్రమాణ స్వీకారాలకి సమావేశం అంతా కూడా రెండు రోజుల పాటు నిర్వహిస్తారు. సో పూర్తిగా ప్రమాణ స్వీకారానికి సంబంధించినటువంటి అంశం మాత్రమే ముడిపడి ఉండటంతో ఇప్పుడు ఈ అంశానికి సంబంధించి అన్ని రాజకీయ పార్టీలు, కూటమి పార్టీలు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పదకొండు మంది ఎమ్మెల్యేలు బాధ్యతల స్వీకారం మాత్రం చేయాల్సి ఉంటుంది కాబట్టి ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఈ అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారం మీదే సాధారణ సభ్యుడిగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాధ్యతలు స్వీకరిస్తారు. ఇంకా అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు కూడా జగన్ సమావేశమయ్యారు. అసెంబ్లీ సమావేశాలకి వెళ్లేటువంటి అంశం పైన కూడా చర్చించారు. ఎలాంటి వ్యూహాలు ఉండబోతున్నాయనే అంశం కూడా చర్చించినటువంటి నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా బాధ్యతల స్వీకార మహోత్సవానికి సమా అసెంబ్లీ సమావేశానికి హాజరయ్యేటువంటి అవకాశం ఉంది. సునీత,
హరీష్, ఇంకొకటి చూసుకున్నట్లయితే ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఈ రాజకీయ పరిస్థితులు అన్నింటినీ ఒకసారి గమనిస్తే రేపు జరిగే ఈ కార్యక్రమం ఆ, ప్రశాంతంగా ముగిసే అవకాశాలు కనిపిస్తున్నాయా, లేదంటే ఎలా ఉందనుకోవచ్చు సిచ్యువేషన్ రేపు?
మెజారిటీ అంతా కూడా పాలకపక్షమే ఉంది. ఎందుకంటే కూటమి పార్టీలు భారీ ఎత్తున నూట అరవైకి పైగా నూట అరవై నాలుగు సీట్లను మెజారిటీ స్థానాలు గెలుచుకోవడంతో పూర్తిగా పాలకపక్షమే అధికారం చేపట్టినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక్కడ ఎలాంటి ప్రతిపక్షం కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్. సో ప్రతిపక్షానికి సంబంధించి అవసరమైనటువంటి మినిమం మెజారిటీ కూడా శాసనసభ్యులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దక్కించుకోలేకపోయింది. కేవలం పదకొండు మంది శాసనసభ్యులు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినటువంటి సిచ్యువేషన్. సో ఇంకా ఈ నేపథ్యంలో మెజారిటీ అంతా కూడా అధికార పక్షం పాలక పక్షానికి ఉన్నటువంటి నేపథ్యంలో కూటమి పార్టీలు మూడు పార్టీలు సంయుక్తంగా కలిసి ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో రాజకీయంగా కూడా పూర్తిగా ప్రతిపక్షం కూడా లేనటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. సో దీంతో ఇదే అంశం పైన పాలకపక్షం కూడా ముందుకు వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పాలకపక్షం ఏకపక్షంగా అంటే మెజారిటీ కైవసం చేసుకోవడంతో పూర్తిగా పాలకపక్షం తీసుకున్నటువంటి నిర్ణయమే దాదాపుగా ఫైనల్ అయ్యేటువంటి అవకాశం మనకు కనిపిస్తుంది. దీంతో ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాంటి అభ్యంతరాలకు కానీ ఎలాంటి అవకాశ అవాంతరాలకు కానీ సమావేశాలు తావిచ్చేటువంటి అవకాశం లేదు. ఏకపక్షంగా అధికార పక్షం పూర్తిగా ప్రజాస్వామ్యబద్ధంగా సమావేశాలు నిర్వహిస్తామని ఇప్పటికే ముఖ్యమంత్రి కూడా ప్రకటించినటువంటి నేపథ్యంలో భవిష్యత్ కార్యాచరణకు సంబంధించినటువంటి అంశాలపైన తెలుగుదేశం శాసనసభ్యులు కూడా సమావేశమయ్యారు. అదేవిధంగా కూటమి, టీడీపీ, జనసేనకు సంబంధించి బీజేపీకి సంబంధించినటువంటి శాసనసభ్యులు కూడా సమావేశమైనటువంటి నేపథ్యంలో ఏకపక్షంగానే ఈ సమావేశాలు నిర్విఘ్నంగా కొనసాగేటువంటి అవకాశం మనకు కనిపిస్తుంది. Sunitha.
Right Harish, thank you.